Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూస్తున్న ఈ వీడియో ఇరవై ఎనిమిది ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండు జరుగుతున్నటువంటి ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత అయితే మీరు వీడియోలో చూస్తున్నారు ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు మనకి ఇక్కడ పళ్ళ సైజ్ కానీ పాల పళ్ళ కానీ కిలారి మరి ఎద్దుల ఏరియా అని చెప్పుకోవచ్చు, మీకు అయితే కనిపిస్తున్నాయి. మరి ఈ వారము కిలారి పళ్ళ సైజ్ కానీ పాల పళ్ళ కానీ మరి రే కిలారికి సంబంధించిన రేట్లు అయితే ఏ విధంగా నడుస్తున్నాయి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇక్కడ మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం పాల పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు అయితే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. ఇప్పుడు ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి ముందుగా వీటి కలబాగులు అయితే చూస్తున్నారు. మరి మీవేనా?
మన లక్ష పది చెప్పాను.
ఏం విధంగా కాంటి రేటు? లక్ష పది ఫ్రెండ్స్. మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌజండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి పాల పాల కూడా వెళ్తే పళ్ళ కదా, ఏం సాగానా?
గెలలు బాగా పోతాయి.
బాగా పోతాయి. ఏం బిత్తిరి గిత్తిరి ఏమన్నా ఏం లేదా?
ఏం లేదు లేదు.
ఏం లేదా, మంచి పోతాయి గిల్లలు అయితే. మరి మీరు వ్యాపారమా రైతులా?
రైతే.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు, నందారము.
కనకవీడు మండల్, నందవరం మండలం, కర్నూలు జిల్లా. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కోడలు. మరి వన్ ల్యాక్ టెన్ థౌసండ్ అని చెప్తున్నారు. మరి ఫిక్స్ రేట్ అయితే ఎంతకి ఇస్తారు కూడా తెలుసుకుందాము. మరి ఫిక్స్ రేట్ అయితే మరి ఒకటికి ఇచ్చావా? ఒకటి పది, ఒకటి పైననే, ఒకటి అటు ఇటు పైన కానీ తక్కువ. మీ పేరు మీ పేరు
ఏసన్నా.
ఎస్ అన్న. మీ నెంబర్ చెప్పండి.
మూడు ఎనిమిదిలు ఆరు డబల్ తొమ్మిది డబల్ ఐదు అరవై.
మూడు ఎనిమిదిలు ఆరు డబల్ తొమ్మిది డబల్ ఐదు లాస్ట్ అరవై. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి సింగిల్గా ఉన్న కిలారి ఎద్దైతే కనిపిస్తుంది ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు సేద్యం పండ్లకు గాను రెండు సైడ్లు వస్తాయట. మరి ఎవరికైనా జత కావాలంటే మరి నేరుగా అన్నది కాంటాక్ట్ చేయండి. మరి చూస్తున్నారు ఎద్దైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. మరి దీని ప్రైస్ ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉంది కదా ఎద్దు. అలాగే దీని కలబాగాలు చూస్తున్నారు.
పట్టుకురమ్మంటే కానీ పట్టుకొస్తాను.
ఏం తప్పులంటే ఏం లేవు కదా?
ఏం మాట్లాడద్దు నువ్వు. పొడిచేది కానీ చూడేది కానీ ఎవరన్నా పట్టుకోమని, ఎవరినైనా పిల్లలు కానీ పట్టుకోమని.
ఏం మాట్లాడలేవు. ఎవరినన్ను పట్టుకు ఏమందో మరి గెలంలో రెండు పక్కలు వస్తుందా?
రెండు పక్కలు పోతుంది.
కడ వస్తుంది. మరి ఎవరన్నా వస్తే కట్టుకుని చూసుకున్నా
రెండు పక్కలు పట్టుకని కాదు, వాళ్ళు ఊరికే పోతామని చెప్పు అంతే, గ్యారంటీ.
అంతే అంటే ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఎద్దు గురించి గ్యారంటీ ఇస్తున్నారు.
ఇంకా అరవై రెండు చెప్పాను.
మరి ఏం చెప్తున్నారు రేటు? అరవై రెండు వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్ దీని రేట్ వచ్చేసి సిక్స్టీ టూ థౌజండ్, అరవై రెండు వేలు కానీ చెప్తున్నారు. మరి ఈ విధంగా ఉంది కదా. మరి పళ్ళు ఏమన్నా మలపలా అనేసేదినా?
ఏం చేసేదా?
అనేసేదినా ఎద్దని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ మరి
ఏం చెప్పేదా?
అరవై రెండు
చూస్తున్నారు ఈ విధంగా ఉంది కదా ఫ్రెండ్స్. మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
కోసిగి.
కోసిగి మండల్ అదే కదా, కర్నూలు జిల్లా.
అదే
మరి వ్యాపారమేనా మీరు?
వ్యాపారమే.
మరి ఈ వారం ఇది ఒకటేనా ఇంకేం పట్టుకొచ్చానా?
ఇది ఒకటే.
ఇది ఒకటే. అలాగే దీని వెనక భాగాలు చూద్దాం ఫ్రెండ్స్. మరి మరి అరవై రెండు అంటే మరి యాభై ఐదు పైనేనే ఫిక్స్ రేట్ అయితే?
ఫిక్స్ రేట్ అయితే యాభై పైన పది పైన.
యాభై పైనే. మీ పేరున?
వీరేష్.
నెంబర్ చెప్పు.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు.
తొంభై పది పద్దెనిమిది యాభై యాభై నాలుగు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. Single bull. Right friends, మరి ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి జత వచ్చేసి మన కంపాడు బుడ్డన్ తాత గారివి. మరి కేవలం నాలుగు మరి ఆరు పళ్ళతో ఉన్నాయట కిలారి సైజు దూడలు. మరి వీటి ప్రైస్, వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్గా చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. మరి ఎవరైనా నెంబర్ కావాలంటే ఆయనకే చెప్పేకి రాదు, మన ఛానల్ లింక్లో అయితే ఉంటుంది, కాంటాక్ట్ చేయండి పెద్ద ఆయన్ని. ఫ్రెండ్స్, మనం చూసారు ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో ఉన్నటువంటి కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి మరి కిలారి దూడలని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే కనిపిస్తున్నాయి. మరి అలాగే ముర్రాలతో కూడా ఉన్నాయి. వీటి ప్రైస్, వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, తెలుసుకుందాం పెద్ద ఆయన తాత మాటలోనే.
మంచిది చూడ, మంచిది.
రేట్ ఏం చెప్తుంది అవి?
తొంభై చెప్పాను.
తొంభై వేలు ఫ్రెండ్స్. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి నైంటీ థౌజండ్ అని చెప్తున్నారు.
పేరు మర్చిపోయినా ఫోన్ లేదు, ఫోన్ నంబర్.
ఫ్రెండ్స్, మరి ఈ విధంగా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనం బిగ్ సైజ్ కిల్లర్ బుల్స్ అని చెప్పుకోవచ్చు. మంచి పెద్ద సైజ్ గల కిలారి ఎద్దులు మరి మంచి సైజులోనే కనిపిస్తుంది. అలాగే దిట్టంగా కూడా వీటి రేట్ ప్రైస్, వీటి రేట్ అయితే ఈ విధంగా చెప్తున్నారు, తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కార్ రేట్ ఇవి?
ఒకటి ఇరవై చెప్పినానా?
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి ప్రైస్, వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ఒక లక్ష ఇరవై వేలు అని చెప్తున్నారు. మరి ఏం పళ్ళ సైజు ఉన్నదా నేసిన
కన్ను ఇది ఆరు వాళ్ళు ఇది వేసింది.
అరబలతో ఉన్నది ఇది వేసింది ఫ్రెండ్స్. మరి కుడివైపు కేవలం అరబలతో ఉందని చెప్తున్నారు. మరి చూద్దాం అది ఏ విధంగా ఉందో. మరి ఈ విధంగా ఉంది కదా. మరి బాబోదనా గెలలో ఏం బెదిరిస్తాయా?
బాగోతానా? ఏం బెదిరేవు
ఎవరినేమను మీరు రైతుల వ్యాపారమా?
రైతులు మా అబ్బా.
రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారన్నా?
నా అవిజ అవిజ అవిజ
ఐజా, తెలంగాణ స్టేటా?
తెలంగాణ.
ఇక్కడ ఈ ఐజా? అవునవునా. దాని మండల్ గద్వాల.
గద్వాల్ మలకల్ మండలం.
అవునవునవునులేనా ఫ్రెండ్స్. అలాగే వీటి కలబగలో చూస్తున్నారు. మరి గెలలేం బాగా జబర్దస్త్ పోతుందా?
జబర్దస్త్, ఏం డోకా లేదా.
అవునవునా. మీ పేరు?
నా పేరు ఏదన్నా.
వీరన్న. ఎంత రేటు?
ఒకటి ఇరవై
మరి ఒకటి పది లోపల కూడా వచ్చినా పైననే?
పైన.
ఒకటి పది పైనే. మీ నెంబర్ చెప్పున.
తొమ్మిది మూడు
తొమ్మిది మూడు
ఎనిమిది ఒకటి నాలుగు సున్నా నాలుగు సున్నా ఒకటి
ఎనిమిది ఒకటి నాలుగు సున్నా నాలుగు ఒకటి
ఎనిమిది రెండు.
లాస్ట్ ఎనిమిది రెండు. ఫ్రెండ్స్, మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దాం మరి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడారు. వన్ ల్యాక్ టెన్ థౌసండ్ పైన వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తామని చెప్పారు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ కూడా మనకు ఎన్ని పాలు అంటే ఆరుపాల ఆరుపాలతో మంచి <clears throat> medium సైజులో ఉన్నటువంటి మరి కిలారి ఎద్దులు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి. మరి ఇందువాసి జోగులాంబ గద్వాల జిల్లా గట్టు మండల్ మరి నుంచి అయితే రావడం జరిగిందట. మరి ఈ వారము పోయినా ఉన్నాయా? ఉన్నాయా? మరి ఏం చెప్తున్నారు కార్ రేటు? ఏం చెప్తారు రేటు?
లక్ష. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్కి వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. మరి ఈ వారమైనా సంతకు మీరు ఫస్ట్ టైం రావడమా? ఆ జత వచ్చింది కదా మీ పెద్ద సైజు కిల్లర్వి రెండు వచ్చినాయా? మీవేనా వాళ్ళు సపరేట్? అవి వాళ్ళు సపరేట్, మీవి సపరేట్. మరి బాబా తనే చేద్దాం పనులు గిల్లలు ఏం బెదిరిస్తాయా?
ఏ బాబా.
అదే మరి ఎవరన్నా మరి పోకపోతే ఇంటి దగ్గరకు వస్తారు కూడా.
ఏ ఇది గ్యారెంటీ పర్సన్.
అదే ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, సేద్యం పండ్లకు కూడా మంచి గ్యారంటీ ఇస్తున్నారు. మరి ఇంట్రెస్ట్ పర్సన్స్ మరి అన్న అయితే కాంటాక్ట్ చేయండి. మీ పేరున?
నాగరాజు.
నాగరాజు. ప్రజెంట్ లొకేషన్ ఇందువాసి కదా, గట్టు మండల్, జోగులాంబ గద్వాల జిల్లా. మరి ఒకటి రేటు ఒక లక్ష కదా, మరి తొంభై పైననే. మీ పే మీ నెంబర్ చెప్పు.
నంబర్ నాకు కనపడలేదా?
ఎనిమిది మూడు నాలుగు ఒకటి తొమ్మిది సున్నా ఆరు మూడు తొమ్మిది ఎనిమిది ఎనిమిది.
ఎనిమిది మూడు నాలుగు ఒకటి తొమ్మిది సున్నా ఆరు మూడు తొమ్మిది లాస్ట్ ఎనిమిది. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి ఇంట్రెస్ట్ పర్సన్స్. అలాగే వీడియో వెనక బగ్గలు చూద్దాం మరి ఇప్పుడు. రైట్, ఏనా ఎన్ని పళ్ళతో ఉన్నాయి
అప్పుడు తీసుకుంటారు.
ఫ్రెండ్స్? అలాగే ఇక్కడ కూడా మనకు మంచి కలర్తో ఉన్నటువంటి మరి కేవలం పాల పాలతో ఉన్నటువంటి కిలారి దూడలు వచ్చేసి ఫిఫ్టీ సిక్స్ థౌజండ్ యాభై ఆరు వేలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మన ప్రైస్ విత్ రేట్ వచ్చేసి మరి థర్టీ ఫోర్ థౌజండ్ ముప్పై నాలుగు వేలుగా అడుగుతున్నారంట. మరి ఈ విధంగా ఉన్నాయి దూడలు. ఫ్రెండ్స్ అలాగే మనకు ఇక్కడ మంచి సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పాలతో ఉన్నటువంటి మరి ముర్రలతో ఉన్నటువంటి కిలారి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియోలో కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్.
నాలుగు బండ్ల
మరి ప్రైస్ వీటి రేట్ అయితే ఏ విధంగా చెప్తున్నారో అలాగే ఎక్కడి నుంచి వచ్చారైతే మనం అయితే తెలుసుకుందాము. ఏం చెప్తున్నా కాడి రేటు? కాడి రేట్ ఏం? లక్ష. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేట్ వచ్చేసి వన్ ల్యాక్ లక్ష రూపాయలు అని చెప్తున్నారు. ఈ విధంగా ఉన్నాయి కదా. అలాగే వీటి కలబాగలో చూస్తున్నారు. నాలుగు రూపాయలు అంటే కదా మరి బాబు చేద్దాం పనులు ఏం బెదిరిస్తాయా?
బాగోతాయి. ఏం బెదిరి
ఏమన్నావు ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు వీటి పలభాగాలు కూడా నాలుగు పల్లెలే రైట్నా ఫ్రెండ్స్? మరి చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా దూడలు, కేవలం నాలుగు పళ్ళ దూడలు. మరి మరి మంచి హుషారుతో ఉన్నాం అనుకుని చెప్పుకోవచ్చు.
ఏ ఏం బెదిరి
బాగా సార్. ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు?
మాది గంజల్లా, గోనెగండ్ల మండలం.
గంజల్లా మండల్, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. మరి రైతుల వ్యాపారమా?
రైతులే,
రైతులేనా? మరి చేద్దాం పనులు గ్యారంటీ ఇస్తావా?
గ్యారంటీ.
మీ పేరునా?
మా పేరు రంగన్న.
రంగన్న. మరి లక్ష రూపాయలు అంటే తొంభై పైన లోపల ఏమన్నా రావచ్చా?
తొంభైలో పైన ఉండాల, తక్కువ.
పైనే, తక్కువ లేదంటావు. మరి నెంబర్ చెప్పండి మీది, మొబైల్ నెంబర్. మరి ఇంటి దగ్గరికి వస్తే గిన్నెలు కట్టి చూపిస్తావా? ఇంటి కాడికి వస్తే గిన్నెలు కట్టి చూపిస్తావా సేద్య పనులు? రైట్, చెప్పండి. ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది మరి ఎనిమిది మరి ఎనిమిది నాలుగు ఆరు మూడు లాస్ట్ ఆరు.
రెండు సున్నాలు ఎనిమిది మరి ఎనిమిది మరి ఎనిమిది నాలుగు ఆరు మూడు ఆరు.
ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక పక్కలు చూద్దాము. మరి నైంటీ అబవ్ వస్తే ఖచ్చితంగా ఇచ్చేస్తారట.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి కేవలం నాలుగు పాలతో ఉన్నటువంటి కిలారి దూడలని చెప్పుకోవచ్చు. వీటిని కూడా మనం రిటైర్ చేసే విధంగా చెప్తున్నారు. అలాగే ఇక్కడ నుంచి వచ్చారైతే మనం అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ఏం చెప్తున్నాం కాడి రేటు? కాడి రేటు ఏం చెప్తుంది?
ఒకటి పది.
ఒకటి పది. ఫ్రెండ్స్ మన ప్రైస్ వీటి రేటు వచ్చేసి వన్ ల్యాక్ టెన్ థౌసండ్, ఒక లక్ష పదివేలుగా చెప్తున్నారు. బాబు తన సిద్ధం పండ్లు దూడలు ఏం బెదిరిస్తాయా?
బాగా పోతాను.
ఉంది అవకాశము ఎవరున్నావి మనం ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు.
ఏం బెదిరించేది ఏం ఏం లేదు.
అవునవునా, సిద్ధ పండ్లకు కానీ మంచి గ్యారంటీస్ ఉన్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక.
కర్ణాటక.
వల్కం దిన్ని.
ఏది Welcome దిన్నే.
వల్కం దిన్ని.
మీరు వ్యాపారమా?
ఏ రైతులే.
రైతులేనా ఫ్రెండ్స్? అలాగే వీటి కలవగలో చూస్తున్నారు. ఎంతంటే రేటు? ఒకటి
ఒకటి పది.
మరి ఒకటి లోపల వచ్చినా ఒకటి పైననే?
ఒకటి లోపల ఇడుస్తాం.
ఒకటి లోపల కూడా వస్తుంది. మీ పేరున?
తిమ్మప్ప.
తిమ్మ. మీ నెంబర్ చెప్పిన మొబైల్ నెంబర్.
నంబర్ ಹೇಳಪ್ಪ ನಿಂದು.
ನಂದಿಲ್ಲ, ನಂದು ಹೋಯ್ತು, ನಿಂದ ಯಾವ್ದು?
ఎనిమిది ఒకటి
నాలుగు ఏడు నాలుగు ఎనిమిది నాలుగు తొమ్మిది పన్నెండు లాస్ట్.
నాలుగు ఏడు నాలుగు ఎనిమిది నాలుగు తొమ్మిది లాస్ట్ పన్నెండు. ఫ్రెండ్స్ మరి కాంటాక్ట్ చేయండి. అలాగే వీటి వెనక భాగాలు చూద్దామా, అవతల సైడ్ దూడం కాను. నేనా?
ఈ మంచి కొంచెం ఇవి పెట్టి
వస్తా వస్తా. ఫ్రెండ్స్ చూస్తున్నారు ఈ విధంగా ఉన్నాయి కదా. మరి ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీడియం సైజ్ దూడలు మరి వన్ ల్యాక్ లోపల కూడా ఇస్తారట, లక్ష లోపల. రైట్
చెప్పు.
ఫ్రెండ్స్ అలాగే ఇక్కడ కూడా మనకు మీడియం సైజులో ఉన్నటువంటి మరి ఆరు మరి మరపులతో ఉన్నటువంటి మరి కిలారి బరికి మిక్సింగ్ అయినటువంటి దూడలు అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. మరి ముర్రలతో అని చెప్తున్నారు. మరి ప్రైజెస్ ఏ విధంగా చెప్తున్నారు తెలుసుకుందాం. ఏం చెప్తున్నారు కాడి రేటు? మీవేనే? ఏం చెప్తున్నారు కాడి రేటు? ఏది రేటు?
రేటు
ఏ రేట్ ఏం చెప్పామంటే ఏమన్నా కదా.
డెబ్బై వేలు. ఫ్రెండ్స్ మరి ప్రైస్ వీటి రేటు వచ్చేసి సెవెంటీ థౌజండ్ అని చెప్తున్నారు, డెబ్బై వేలట. మరి బాబోతాయి గెలలో మంచి ఏమండవు రైతు?
బాగుతాన పని పసలు.
అవును, పని బస్సులో. ఎక్కడి నుంచి వచ్చారు? రైతుల వ్యాపారం?
గట్టు గట్టు
జోగులాంబ గద్వాల జిల్లా.
జోలమ్మ గద్వాల జిల్లా గట్టు మండలం.
అవునవునా, గట్ట
ఇతన్ని అడిగాను.
చెప్పట్లేదు ఆయన, మీరే చెప్తున్నారు, ఇంకెవరు చెప్తే ఏముండదు. ఫ్రెండ్స్ అలాగే వీటి కలబోగలు చూస్తున్నారు. మరి ఈ వారమేనా ఫస్ట్
ఈ వారమే.
ఏమికన్నా రాదు అంటాం ఎద్దులు సంతకు రావడమా? రైట్, చూస్తున్నారు ఈ విధంగా. మరి ఆటికి ఇస్తారా సెవెంటీ థౌసండ్ అంటే అరవై లోపల ఏమైనా ఇచ్చారా? ఫిక్స్ రేట్ అయితే అరవై లోపల ఇచ్చారా?
అరవై ఐదు.
అరవై ఐదు మినిమమ్. మీరు అందరూ ఈ ఎద్దుల కాడికి వచ్చినారా? మీరు సపరేట్ ఏమైనా వేసుకొచ్చినారా?
ఇద్దరికి వచ్చాం.
సంతకి వీటికే వచ్చినారు వీటితో పాటు. మరి అక్కడ రెండు మూడు జతలు వచ్చినాయి మీవే చెప్పినారు, అందుకే అడుగుతున్నా అన్నమాట.
ఏ రవ్వ మంచిగా ఉండేది తీసుకున్నాం మేము.
అవునవునా, తీసుకుంటా తీసుకున్నాక వచ్చినారా? ఏమన్నా దొరికితే
ఇవి కాదు, వేరేవి.
వేరేవే. మరి సంతలో చూసినారా అక్కడక్కడ?
చూసామా ఎక్కడ మంచి సరుకు వచ్చినాయి, రాలేదు.
మరి ఏమన్నా వచ్చినాయి మంచి సరుకు? రాలేదు ఈ వారము. ఫ్రెండ్స్ మరి చూశారు కదా, మరి రైతన్నల మాటలు అయితే మరి ఈ వారం మంచి సరుకు అయితే రాలేదని చెప్తున్నారు. మనం అంతే ఇంకా సంతకు పోలేదు. మరి ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా. అవునవునా? మరి మరొక సంతకు ఏమైనా వస్తారా మీరు? వస్తారు. ఏ కావాలి మీకు? కిలారా, సీమ, ఒంగోలా, దేశమా? కిలారే కావాలా? పళ్ళ సైజా పళ్ళు వేసినట్టువా?
పళ్ళ సైజు.
సైజే కావాలి.
పళ్ళ సైజే కావాలా? ఎన్ని పళ్ళతో ఉండాలా?
రెండు వందలు.
రెండు పళ్ళు. మరి ఎవరితో ఉంటే మీకు ఫోన్ చేసి తీ పోతారా వాళ్ళ లొకేషన్కి?
పోతాం.
ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు, మంచి సైజులో కేవలం రెండు పళ్ళతో ఉన్నటువంటి కిలారి దూడలు మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే సేల్స్కి మరి నేరుగా అన్ననైతే కాంటాక్ట్ చేయండి. మరి వారి నెంబర్ కూడా చెప్తాను. మరి మీ దగ్గర ఎవరికైనా ఉంటే వాళ్ళకి కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మీరు ఎంత పెట్టగలరా రెండు పళ్ళ దూడలకి? ఓ లక్ష పెట్టగలరా? పైన పెట్టగలరా?
పైన.
లక్ష పైన కూడా పెడతారు. మీ పేరున?
Thimmappa.
Thimmappa. మీ నెంబర్ చెప్పండి ఒకసారి.
Double nine double six two nine one two double eight.
Double nine double six two nine one two last double eight last double eight కదా ఫ్రెండ్స్. మరి కాంటాక్ట్ చేయండి. మీ దగ్గర ఏమైనా సేల్స్ ఉంటే రెండు పళ్ళ దూడలు మరి వారికి అయితే కాంటాక్ట్ చేయండి. వన్ ల్యాక్ అబవ్ కూడా పెడతారట. మరి ఈ విధంగా ఉన్నాయి కదా మరి ఈ వారం మార్కెట్ అయితే. మరి thanks for watching Gana Farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right.